హాయ్ అండి, లాస్ట్ షాట్లో చెప్పాను కదండి ఊరు వెళ్తున్నాము అనేసి. ట్రైన్ అయితే ఎక్కేసామని కూడా చెప్పాను. ట్రైన్లో తినడం కోసం అయితే మా హస్బెండ్ బావర్చి నుంచి, అంటే ఇది స్విగ్గీలోనే ఆర్డర్ పెట్టారు, మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అయితే పెట్టారండి. సో అదైతే తినేసి ఒక టూ అవర్స్ అయితే పడుకున్నాము. ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. విజయవాడలో ముందుగానే మేము నైట్ స్టే చేయడం కోసం రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇది ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ అనమాట. ఇక్కడ మా హస్బెండ్ మా కోసం రూమ్ అయితే బుక్ చేశారు. రూమ్ చూసారండి ఎంత బాగుందోని. మాకు ఎక్కడికి వెళ్ళినా ఈ రైల్వే రూమ్ ఫెసిలిటీ ఉండడము మేము చాలా అదృష్టం కింద ఫీల్ అవుతాము. ఇది మాకు టూ హండ్రెడ్ రూపీస్ రెంట్కి అయితే ఈ రూమ్ దొరికిందనమాట, ఒక నైట్ స్టే చేయడం కోసము. ఇలా ఒక బెడ్ ఉందండి, పక్కనే సోఫా ఉంది, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ అవి ఉందనమాట, ఫ్రిడ్జ్ కూడా ఉందండి. చాలా బాగా అనిపించింది రూమ్ ఇంత స్పేషియస్ కానీ. సో ఇంకా నైట్ వచ్చి రాగానే మేము కాళ్ళు చేతులు అవి నీట్గా కడిగేసుకుని చక్కగా వెంటనే పడుకుని పోయాము. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగే నాకు వేరే షూటింగ్స్ అయితే ఉన్నాయి, వాటిని అయితే కంప్లీట్ చేసుకోవాలి అనేసి. జర్నీ చాలా బాగా జరిగింది. అలాగే రూమ్కి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అయితే నిద్రపోయామండి.